దేవుని ఉన్నతమైనటువంటి నామానికి మహిమయు ఘనతయు ప్రభావము కలుగునుగాక. ప్రభు పేరిట ఉదయకాల సమయంలో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్య భాగాన్ని చదువుదాం. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. అవివేకులారా, అంధులారా, ఏది గొప్పది? బంగారమా, బంగారమును పరిశుద్ధపరచు దేవాలయమా? దేవుడు ప్రశ్నిస్తున్న మాట, అవివేకులారా, అంధులారా, ఏది గొప్పది? ఈరోజు ఆలోచిద్దాం, ఈ లోకంలో ఏది గొప్పది, ఏది గొప్పగా ఉంది అనేది ఒకసారి ఆలోచించాలి. మనుషులకి ఏది గొప్పది కనిపిస్తుంది ఈ లోకంలో అంటే, ఈ లోకంలో దేవుని కంటే నిజంగా ఏది మనుషులకు గొప్పగా అనిపించినా వాళ్ళని దేవుడు ఏమంటున్నాడంటే అవివేకులారా, అంధులారా అంటున్నాడు. ఎందుకంటే ఈ లోకంలో మనుషులు ఏది గొప్పది అనుకుంటున్నారంటే దేవుడు అంటున్నాడు ఇక్కడ, బంగారమా, బంగారమును పరిశుద్ధపరచు దేవాలయమా అన్నాడు దేవుడు. నిజం, ఈ లోకంలో ఏది డబ్బు గొప్పదా? డబ్బు గొప్పదనుకుంటున్నారా? లేదా బంగారం గొప్పదనుకుంటున్నారా? మనిషి డబ్బే ఈరోజు గొప్ప అనుకుంటున్నాడు, బంగారమే గొప్ప అనుకుంటున్నాడు. లేకపోతే తను నిర్మించుకున్న ఒక ఇల్లే ఇంద్రభవనంలో భావించి అదే నాకు గొప్ప అనుకుంటున్నాడు. లేదా తనకున్న ఒక స్థలాన్ని కొని ఆ స్థలమే తనకి గొప్పగా మనిషి అనుకుంటున్నాడు. లేదా తన దగ్గర ఉన్న బంగారాన్ని చూసి ఇదే నాకు గొప్ప అనుకుంటున్నాడు మనిషి. ఏది గొప్పది నిజంగా ఈరోజు ఆలోచిస్తే దేవుని వాక్యం చెబుతుంది, బంగారమా, బంగారమును పరిశుద్ధపరచు దేవాలయం అంటే బంగారం గొప్పది కాదు, ఆ బంగారాన్ని పరిశుద్ధపరిచే దేవాలయమే గొప్పది. అంటే ఈరోజు మనం అనుకునేటువంటి గొప్పవి ఈ లోకంలో ఎన్ని ఉన్నా, వింతలు ఎన్ని ఉన్నా, చెప్పుకోదగినవి ఎన్ని ఉన్నా, అవి మన కంటికి చాలా గొప్పగా అవి మనకు కనబడుతున్నా, ఈ లోకంలో నీ కంటికి కనబడి ఇవే నీకు గొప్పగా అనిపిస్తుంటే, మరి సర్వలోకాన్ని సృష్టించినటువంటి దేవాతి దేవుడు ఎంత గొప్పవాడై ఉంటాడు అనే విషయాన్ని ఈరోజు చాలామంది మర్చిపోతున్నాం. అందుకే ఏది గొప్ప అనేది నీ దృష్టికి వస్తే ఒకటే గుర్తుపెట్టుకో, దేవుని కంటే గొప్ప ఈ లోకంలో ఏవి కూడా లేవు. దేవుని కంటే గొప్పది ఏది మన కళ్ళ ఎదుట ఉన్నా అది ఆయన కంటే ఎక్కువ కాదు. అందుకే నీకు ఏది గొప్పది అనిపిస్తుందో దాన్ని పక్కన పెట్టి దానికంటే గొప్పవాడైన యేసయ్య వైపు నువ్వు చూడు. డబ్బు వైపు కాదు, బంగారం వైపు కాదు, వాటిని సృష్టించగలిగిన, వాటిని కలుగ చేయగలిగిన, వాటిని దేవుడు సమస్తం నిర్మించిన ఆ దేవుని కంటే గొప్పది ఏది కూడా లేదు. కనుక బంగారము కంటే బంగారము పరిశుద్ధపరిచే దేవాలయము గొప్పది. అంటే దేవుని సన్నిధి గొప్పది. ఆయన సన్నిధి ప్రశస్తమైనది, ఆయన సన్నిధి ఉన్నతమైనది. అంటే నిన్ను నీవే ఒక బంగారం అయితే నువ్వు గొప్ప అనుకో. కొంతమంది నేనే గొప్ప అనుకుంటారు కదా, అది కూడా కరెక్ట్ కాదు. నువ్వు గొప్ప కాదు, నిన్ను పరిశుద్ధపరిచే దేవాలయము దేవుని సన్నిధి గొప్పది. అంటే దేవుడు గొప్పవాడు, దేవుని సన్నిధి గొప్పది. వీటికంటే గొప్పవి ఈ లోకంలో ఏది లేదు అని దేవుడు స్పష్టంగా మనతో ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఈరోజు నీకు ఏది గొప్పది కనిపిస్తుంది ఆలోచించు. ఇప్పుడు దీన్ని బట్టి నీకు తెలియాలి, నువ్వు అనుకునేది కాదు, ఆ దేవుడే గొప్ప అయి ఉన్నాడని. నువ్వు కాదు గొప్ప, నిన్ను పరిశుద్ధపరచగలిగే దేవుని యొక్క సన్నిధే గొప్పది అని. కనుక ఈ సత్యాన్ని ఎరిగి మనందరము క్రీస్తులో దేవునిలో ప్రతి దినము ఆయన కంటే గొప్పది నా బ్రతుకులో ఏది లేదు అన్నట్టుగా జీవించుదుముగాక. ఆమేన్. పరిశుద్ధుడైన యేసయ్యా, నీకు వందనాలు. నిజమే ప్రభు, ఈ లోకంలో ఏది గొప్పది అంటే ఏ లోకంలో ఏది కూడా గొప్పది కాదు నాయన. నువ్వు అక్కడవే గొప్ప దేవుడు. నీకంటే గొప్పది ఈ లోకంలో ఏది లేదు. ఈ లోకంలో నీ సన్నిధి కంటే గొప్ప స్థలం ఏది కూడా లేదు. మేము ఆ రీతిగా నడిపించబడుట కృప చూపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.